ఢిల్లీలో జరిగే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య వేడుకలకు సర్వం సిద్దమైంది ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా పదకొండవసారి ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగురవేయనున్నారు రెండు వేల నలబై ఏడు వికసిత భారత్ థీమ్ తో జరుగుతున్న ఈ వేడుకల్లో దాదాపు ఆరు మంది ప్రత్యేక అతిథులు ఆహ్వానించారు వీరిలో రైతులు యువత గిరిజన సంఘాలు మహిళలతో సహా వివిధ రంగాలకు చెందిన వ్యక్తులు ఈ వేడుకల్లో పాల్గొననున్నారు జాతీయ ఉత్సవాల్లో ప్రజా భాగస్వామ్యాన్ని పెంచాలనేది లక్ష్యమని కేంద్రం తెలిపింది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి గురువారం ఢిల్లీలోని ఏరకోటలో జరిగే ఈ వేడుకలకు సర్వం సిద్ధమైంది ప్రధాని నరేంద్ర మోదీ మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత తొలిసారి వేడుకలు జరగనున్నాయి మోదీ పదకొండవసారి త్రివర్ణ పతాకాన్ని ఎగురువేయనున్నారు ఈ ఏడాది వేడుకలకు దాదాపు ఆరు వేల మంది ప్రత్యేక అతిథులను ఆహ్వానించినట్లు కేంద్ర ప్రభుత్వం ఓ ప్రకటనను విడుదల చేసింది వీరిలో రైతులు యువత మహిళలు గిరిజన సంఘాల నాయకులు సహా అనేక మందికి ఆహ్వానం పంపారు జాతీయ ఉత్సవాల్లో ప్రజా భాగస్వామ్యాన్ని పెంచాలనే లక్ష్యంతో ఆరు వేల మందికి ఆహ్వానం పంపినట్లు కేంద్రం తెలిపింది వికసిత థీమ్తో ఈ ఏడాది పంద్రాగస్టు వేడుకలు జరగనున్నాయి భారత్ ను రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చే దిశగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు ఈ వేడుకలు పునరుత్తేజాన్ని అందిస్తాయని తెలిపింది అలాగే ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొన్న మొత్తం నూట పదిహేడు మంది అథ్లెట్లు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు వేడుకలకు హాజరయ్యే ప్రత్యేక అతిథులను బృందాలుగా విభజించారు ఈ వేడుకల్లో రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన రెండు వేల మంది సంప్రదాయ దుస్తుల్లో కనువిందు చేయనున్నారు ఉదయం ఎర్రకోట వద్దకు చేరుకోనున్న ప్రధానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని అధికారిక బృందం స్వాగతం పలకనుంది అనంతరం రక్షణ దళాలు ఇచ్చే గౌరవ వందనాన్ని ప్రధాని స్వీకరించనున్నారు ఆ తర్వాత త్రివర్ణ పతాకాన్ని ఎగురువైనున్నారు రెండు అధునాతన తేలికపాటి హెలికాప్టర్లు పూల వర్షాన్ని కురిపించనున్నాయి అనంతరం జాతిని ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు